పక్కనే ఉన్నాడు. అయినా సరే ఏదైతే వరద ప్రమాదం జరిగిందో, తుఫాను వచ్చిందో, ఆ కనీసం ఆ ప్రాంతానికి కూడా వెళ్ళి పరామర్శించలేం. ఈ మధ్య చూసాం మనకి ఎస్కోట దగ్గర ఒక రైలు ప్రమాదం, తీవ్రమైన రైలు ప్రమాదం. ఎవరైనా రైలు ప్రమాదం జరిగితే వెంటనే అధికారులు లేకపోతే ముఖ్యమంత్రులు, మంత్రులు హుటాహుటిన ఆ స్థలానికి చేరుకుని అక్కడ సహాయక చర్యలు ఎలా అవుతా ఉన్నాయి, ఎవరికైనా వాళ్ళకి ఏ విధంగా వైద్య సహాయం అందించాలి, వాళ్ళకి ఏ విధంగా సహాయం అందించాలనేది మొత్తం ఆలోచిస్తారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏం చేశారో ఒక్కసారి మీరు అందరూ గుర్తుంచుకోండి. ఆయన విశాఖపట్నం రాకపోయినా పెద్ద ఇబ్బంది ఉండేది కాదు. కానీ విశాఖపట్నం ఎలా వచ్చాడంటే హెలికాప్టర్ లో వచ్చాడు. తప్పులేదు, విశాఖపట్నం హెలికాప్టర్ రావచ్చు. కానీ ఆ ప్రమాద స్థలానికి కూడా కనీసం వెళ్లకుండా, అక్కడ ఏమైంది చూడకుండా, అక్కడ కూడా పైన హెలికాప్టర్ లో ఏరియల్ సర్వే చేసి ఆ ప్రమాద వాళ్ళని పరామర్శించాడు. అంటే ఆ ముఖ్యమంత్రికి మరి ప్రజల మధ్యనే పది రోజుల పాటు సెక్రటేరియట్ లో బస్సులో ఉండి ఒక సాధారణ స్థితికి వచ్చేదాకా చేసిన ఈ ముఖ్యమంత్రికి తేడా ఏంటో ప్రజలు గమనించమని చెప్పి నేను ఒక్కసారి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఏదైనా వరద వస్తే మీతో పాటు నేను ఉన్నాను, మీకు నేను అండగా ఉంటాను అని ఒక భరోసా ఇచ్చే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే పైనుంచి హెలికాప్టర్ లో చూసుకొని వెళ్లిపోయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి తేడా ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఉంది. మరి వంద రోజుల పరిపాలన ప్రజలు ఎన్నో ఆశలతోటి ఒక చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో మొన్న కూటమికి ఘన విజయం సాధించి పెట్టారు. మొత్తం నూట అరవై నాలుగు స్థానాల్లో ఒక పక్క తెలుగుదేశం, మరో పక్క జనసేన, మరో పక్క బీజేపీ ముగ్గురు కలిసి పోటీ చేస్తే ఒక రికార్డు ల్యాండ్ స్లైడ్ విక్టరీ తోటి కూటమి ప్రభుత్వాన్ని ఘన విజయం సాధించి ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన వైఎస్ఆర్ పార్టీ కేవలం పదకొండు సీట్లకి ఐదేళ్లలో పరిమితమయ్యేటట్టుగా ప్రజలు తీర్పిచ్చారంటే ఆ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా సాగిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఒక ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైతే అక్కడి నుంచి అమరావతి రాజధాని అక్కడ కాదు ఇక్కడ చెప్పడం దగ్గర నుంచి ప్రతి కార్యక్రమం కూడా వివాదాస్పదం, ప్రతి పని కూడా ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయం. ఇలా చేస్తే చివరికి ప్రజలు ఒక స్పష్టమైన తీర్పిచ్చి, బాబు నువ్వు రాజకీయాల్లో పనికిరావు, ముఖ్యమంత్రిగా కాదు కనీసం ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా నీకు తగదు అని చెప్పి కేవలం పదకొండు సీట్లకి వైఎస్ఆర్ పార్టీ పరిమితం చేశారు.
మరి ముఖ్యమంత్రిగా మొన్న చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కేబినెట్ మొత్తం అంతా ప్రమాణ స్వీకారం చేసిన రోజు, ఆ రోజు ఆయన చెప్పాడు, ప్రజలు ఇచ్చిన తీర్పుకి నమ్రతతో దాన్ని స్వీకరిస్తా ఉన్నాను, ఏదైతే మీరు ఆశ పెట్టుకున్నారో అన్ని కూడా చేస్తాను అని చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ కేబినెట్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఏదైతే మేనిఫెస్టోలో ఆ రోజు మనం సూపర్ సిక్స్ చెప్పామో ఆ సూపర్ సిక్స్ అంశాలు కూడా ఏ విధంగా అమలు చేసుకుంటూ వచ్చారో కూడా ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి తొలి సంతకంగా ఏదైతే యువత ఈ రోజు మనకు దేశానికి వెన్నుముక అనుకుంటున్నామో, గతంలో ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మోసం చేసిందో, ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అని చెప్పని ఒక్క మెగా డిఎస్సి కూడా ఇవ్వకుండా యువతని దగా చేసిన వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటే, ప్రభుత్వం వచ్చిన తొలి రోజే తొలి సంతకమే దాదాపు పదిహేడు వేల ఉద్యోగాలకి సంతకం పెడుతూ ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం, నిర్ణయం తీసుకోవడమే కాదు దానికి ప్రాసెస్ కూడా మొదలైంది. అంటే మొట్టమొదటి హామీని ఆ తొలి సంతకంతోనే అమలు చేశారు. మరి ఇక రెండో హామీ ఏదైతే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, నిన్న మనం భీమిలీలో అలాగే మధురవాడలో అలా మొత్తం ఏదైతే అన్న క్యాంటీన్లు ఉన్నాయో నాలుగు అన్న క్యాంటీన్లు కూడా మళ్ళీ తిరిగి ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఆ రోజు పేదవాడికి అన్నం పెట్టాలి, ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం పెట్టాలి అనే ఒక మంచి లక్ష్యంతో ఆ రోజు అన్న క్యాంటీన్లు మనం స్టార్ట్ చేస్తే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఎన్టీఆర్ పేరు గుర్తొస్తుంది, లేదు చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమం మనం ఎందుకు కంటిన్యూ చేయాలి అనే ఒక రాజకీయ కుట్రకోణంతో ఆ అన్న క్యాంటీన్ని మూసేసిన విషయం మీకు తెలుసు. పేదవాడికి అన్నం పెడుతున్నారయ్యా, నీకు ఆ పేరు ఇష్టం లేకపోతే మీ నాన్న పేరు పెట్టుకో, వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టుకో, లేదు నీ పేరు పెట్టుకో, జగన్ క్యాంటీన్ పెట్టుకో కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ అది చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే. ఆయనకి ఏం పట్ల చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసి మనం చేయడం ఏంటి, పాడు పెట్టి రకరకాల కార్యక్రమాలు చేశారు. చెప్పిన మాట ప్రకారం మరి వంద రోజుల్లోపే ఆ అన్న క్యాంటీన్లు మళ్ళీ ఈ రోజు ఓపెన్ చేస్తే, నిన్న సాయంత్రం చూసాం తగరపువలస భీమిలిలో ఆ పేదవాడి కళ్ళలో ఆనందం, నాకు ఐదు రూపాయలు ఇస్తే శుభ్రంగా నాకు భోజనం దొరుకుతుందన్న ఒక భరోసా ఈ రోజు ఆ పేదవాడి కళ్ళల్లో కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒక మనిషికి కావాల్సిన తృప్తి ఒకటి ఉండదు. పేదవాడు తృప్తిగా ఐదు రూపాయలకే భోజనం చేసి నాకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఐదు రూపాయలకే భోజనం పెట్టిందని సంతోషపడతా ఉంటే ఈ రోజు అది మాకు కూడా గర్వంగా ఉంది. మరి ఆ విధంగా రెండో హామీని దాన్ని చేయడం జరిగింది. ఇక మూడోది ఏదైతే మనం చూసామో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆ రోజు అది పెద్ద సంచలనం.
ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రభుత్వం నడుచుకోవాలి, వాళ్ళ ఆస్తిపాస్తులకు రక్షణ కల్పించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి భిన్నంగా వ్యవహరించింది. అంటే మన తాత ముత్తాతల కాలం నుండి వచ్చే మన భూమి మీద ఆ భూమికి సంబంధించిన పత్రాలు అవి జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టాలట. దాని నకలు కాపీలు మన దగ్గర ఇస్తానన్నారు. అంతేకాకుండా దాని మీద ఫోటోలు, జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ముద్రిస్తా ఉన్నారు. ఎవరికైనా భూమి అంటే ఒక సెంటిమెంట్. ముఖ్యంగా అన్ని గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు మీరందరూ కూడా. మనం చూస్తాం, మన తాత ముత్తాతల కాలం నుంచి వచ్చే భూమి అంటే అది మనకు తల్లితో సమానంగా ఉంటుంది. అటువంటి భూమి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటో ఎవరికి అర్థం కాదు.